హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీరు త్వరలో మార్కెట్లో కనిపించబోయే కొత్త 200 రూపాయి నాణాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కొత్త నాణాన్ని ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు తెచ్చేలా ఉంటుందో, దాని ప్రత్యేకతలు ఏంటో అనే అంశాలు ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. సరే, మొదటిగా కొత్త 200 రూపాయి నాణంను 2023లో భారత ప్రభుత్వం ముద్రించబడింది. ఆర్బీఐ ఆధ్వర్యంలో రూపొందించబడింది. 200 రూపాయి నాణాన్ని ఎట్టకేలకు భారతదేశంలో ప్రవేశపెట్టబడింది మరియు ఈ నాణాన్ని దేశంలో వినియోగానికి అందుబాటులోకి వచ్చింది. ఈ కొత్త 200 రూపాయల నాణాన్ని ప్రత్యేకమైన డిజైన్తో ముద్రించబడింది. నాణెంలో నలుపు, బంగారు, కాంచన రంగు మిశ్రమంగా ఉంటుంది. నాణెంపై భారతదేశంలోని ప్రసిద్ధ ప్రదేశం శ్రీ ఏనుగుల గుడి లేదా అలాంటి ప్రసిద్ధ చారిత్రక చిహ్నం ఉంటుందని చెప్పారు. ఈ నాణెం యొక్క ప్రాముఖ్యత కూడా ఈ చారిత్రక లక్షణాలను ప్రదర్శించడం ద్వారా భారతదేశపు సాంస్కృతిక వారసత్వాన్ని చూపిస్తుంది. మార్కెట్లో ఉపయోగించడం చాలా తేలిక. దీని విలువ 200 మాత్రమే, అంటే ఇది 200 నోట్లతో సమానమే. అయితే ఈ నాణాన్ని ప్రారంభంలో కొంతమంది వినియోగదారులు కొత్తది కావడంతో అదనంగా కొంత అపార్థం కనిపించవచ్చు. కానీ ఇది త్వరగా ప్రజల మధ్య ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఈ కొత్త 200 రూపాయల నాణాన్ని ఆర్థిక వ్యవస్థలో చాలా ఉపయోగకరంగా మారుతుందని అంచనా వేయబడుతోంది. చిన్న చిన్న వ్యవహారాలు, రూపాయి తగ్గిన నగదు లావాదేవీల్లో దాన్ని ఉపయోగించడం ఎంతో తేలికవుతుంది. అదేవిధంగా పెద్ద వ్యాపారాలలో కూడా 200 నాణాన్ని సులభంగా వాడుకోవచ్చు. అనేక కారణాలతో ప్రత్యేకంగా ఉంటుంది. ఒకటి, ఇది అనేక కష్టాల్లో మార్గం సుగమంగా చేయడానికి ఉపయోగపడుతుంది. రెండవది, దీని స్థానిక మార్కెట్లో వేగంగా అంగీకరించడం మరియు చెల్లింపుల సులభత కలిగి ఉంటుంది. కొన్ని ప్రశ్నలు లేవు. బాగా ప్రవేశపెట్టడంతో ప్రజల మధ్య అంతరాన్ని కలిగించకుండా సులభంగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది ఈ కొత్త నాణాన్ని వారి నగదు లావాదేవీలలో సులభంగా ఉపయోగించగలుగుతారు. ఇలా కొత్త 200 రూపాయ నాణాన్ని మన దేశంలో చకచక అందుబాటులోకి వచ్చింది. మీరు ఈ కొత్త నాణాన్ని చూసి వినియోగించడం ప్రారంభించారా? కామెంట్లో దానికి సంబంధించి తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.